హాయ్ అండి, welcome to Seshu's Kitchen. ఇవాళ మనం చేసుకోబోయే recipe పుల్లగా ఉండే మామిడికాయతో పప్పు చేసుకోబోతున్నాం అండి. ఈ సీజన్ సమ్మర్ సీజన్ కదా, ఈ సీజన్లో ఈ మామిడికాయలు దొరికేంతకాలం కూడా నేనైతే వారానికి ఒకసారైనా వండుతానండి పప్పు. చాలా tasty, తర్వాత పులుపు అనేది మన ఒంటికి కూడా చాలా మంచిదన్నమాట. దీన్ని కంపల్సరీ వాడితే దీని టేస్ట్కి తగ్గ ఫలితం కూడా ఉంటుందండి. ఈ పప్పు ఎలా చేసుకోవాలో చూసేది. ఈ ఒక్క మామిడికాయకి సరిపడా పప్పుని నేను చూపిస్తాను. ఇది చాలా పుల్లగా ఉంటుందండి. దీనికి తగ్గ పప్పు మనం వేస్తాం. కప్పు పప్పు తీసుకున్నానండి. అంటే ఈ కప్పు పప్పు నూట పాతి గ్రాములు వస్తుందండి. అంటే వంద గ్రాముల మీద పాతి గ్రాములు అనమాట. ఈ కాయకి పులుపు సరిపోతుంది. ఇది ముందుగా రెండు సార్లు కడిగి పెట్టుకుని అప్పుడు మామిడికాయని కట్ చేస్తాను. ఇలా ఉడికిపోతాయండి. ఇలా కట్ చేసేసుకోవడమే. మనం కడిగి పెట్టుకున్న మామిడికాయని కోసుకున్నాం కదండి, ఇవి ఇందులో వేసుకుందాం. మామిడికాయ టెంక వేస్తానండి, చాలా tasty గా ఉంటుంది. ఒకటి ఉందనుకోండి, ఇప్పుడు ఇద్దరు ముగ్గురు అడుగుతారు దీన్ని, కానీ ఒక టెంకాయ ఒక చిన్న కొంచెమే వండుతున్నాను కదండి పప్పు. ఈ పప్పు సరిపడగా ఓ నాలుగు పచ్చిమిర్చి, ఒక చిన్న ఉల్లిపాయ అండి. ఇప్పుడు మనం దీనికి సరిపడా వాటర్ తీసుకుందాం. నాలుగు కప్పుల వాటర్ తీసుకున్నానండి. ఇప్పుడు మనం మూడు విజిల్స్ వేయించుకుంటే చాలండి పప్పుని. ఇలా కలిపేసుకొని పెట్టేసుకోండి. ఇంక నేనేమి పసుపు కట్ట వేయనండి, ముందు పప్పు మాత్రమే ఉడికిస్తాను. ముక్కలు పప్పు కలిపి ఉడికిస్తానండి. మూడు విజిల్స్ వేయించుదాం. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. మూడు విజిల్ వచ్చిన తర్వాత మనం ఒక ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసుకుందాం. మూడు విజిల్స్ వచ్చేసాయండి, ప్రెజర్ కూడా పోయింది. ఇప్పుడు మనం కుక్కర్ ఓపెన్ చేసుకుందాం. ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనం ఒకసారి ఇలా మనం కొంచెం వాటర్ వేసుకుని ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకుందామండి. కుక్కర్లో పప్పు పెట్టుకున్నాం అనుకోండి, దే దేంతో పెట్టుకుంటే దానికి ఒక కప్పుకి రెండు కప్పులని, పప్పు అయితే ఆ కప్పు చిన్న కప్పు అనుకోండి నాలుగు కప్పులని వాటర్ తీసుకుంటాం కదా. మనకి పప్పు గట్టిగా కావాలనుకోండి ఇలానే తాలింపు పెట్టుకోవచ్చు. కొంచెం లూజుగా కావాలి అనుకున్నాం అనుకోండి, దానికి మనం వాటర్ యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. చిన్న గ్లాస్ వాటర్కి వేసానండి. ఇప్పుడు ముందుగా ఇదిగోండి పసుపు వేస్తున్నాను. మనం మూత పెట్టేసేటప్పుడే పసుపు వేసేస్తారండి అందరూ, కానీ పసుపు కానీ కారం అయినా ఏదైనా సరే కుక్కర్ పెట్టే కూ దాంట్లో వేయనండి, ఒక కూరకు తప్ప. ఎందుకంటే ప్రెజర్కి పసుపు వాసన అనేది గట్టిగా స్మెల్ అనేది వచ్చేస్తుందండి. అది నాకైనా అసలు ఇష్టం ఉండదు అనమాట. ఆ స్మెల్ పెట్టకుండా ఉంటే కూర టేస్ట్ కూడా వేరుగా ఉంటుందండి. అందుకని నేను ముందుగా అందులో వేయవలసిన మట్టుకే వేసి పప్పు అయితే మటుకు తర్వాత వేస్తానండి పసుపు. కానండి ఒకటి ఇందులో మామిడికాయ పప్పులో మేము కారం వేయమనమాట. కారం వేస్తే ఆ టేస్ట్ వేరు వస్తుందండి. కారం వేయకుండా వండుకున్న పప్పు చాలా tasty గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పసుపు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికితే చాలండి. ఇలా పప్పు ఉడుకుతున్నప్పుడే మనం తాలింపు వేసేసుకుందాం.
తాలింపు వేసుకుందామండి. రెండు స్పూన్ల ఆయిల్ వేసాను. ముందుగా నూనె వీటైన తర్వాత వెల్లుల్లిపాయ వేస్తున్నాను. వెల్లుల్లిపాయ మొగ్గలు ఓ పది మొగ్గలు వేసానండి చిత కొట్టుకుని. ఇంకొండి నాలుగు ఎండుమిర్చి, ఒక చిన్న స్పూను పచ్చెనగపప్పు, ఒక చిన్న స్పూను జీలకర్ర, టీ స్పూను ఆవాలు. ఇలా వేగుతుండగానే లాస్ట్లో కరివేపాకు వేసేస్తున్నానండి. ఇదిగోండి ఒక గుప్పుడు కరివేపాకు, పప్పుకి సరిపడంత ఒక స్పూన్ వేసానండి సాల్ట్. మనం తాలింపు వేసేస్తున్నానండి. ఇలా ఉడుకుతుండగానే తాలింపు వేస్తే ఆ ఫ్లేవర్ అంతా పప్పుకు పట్టి చాలా బాగుంటుందండి. తాలింపు పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు తాలింపుతో బలంగా ఉడకనివ్వండి. ఈ ఎండు వేసి కూడా రెండు నిమిషాలు అయిందండి. ఎప్పుడైనా సరే తాలింపు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిస్తానండి, చాలా బాగుంటుంది అనమాట. ఆ ఫ్లేవర్ అంతా మనం వేసుకున్న తాలింపు ఫ్లేవర్ కూడా చక్కగా పట్టి పప్పుకి టేస్ట్ అనేది వస్తుంది. ఇదండి, ఇంత కలర్ఫుల్గా అందంగా చక్కగా tasty గా ఉండాలంటే కొన్ని కొన్ని మనము మిస్ మా మానేయాలన్నమాట అండి. ఇది చాలా బాగుంటుందండి. అందుకనే నేను కారం వేయమన్నమాట. చూసారండి పప్పు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, పుల్లగా ఉందండి. అసలు సూపరే సూపర్ అండి, చాలా బాగా వచ్చింది. ఇందులోకి నిన్న పెట్టుకున్నాం కదండి మేము సొరకాయ వడియాలు, పొట్టు వడియాలు, మజ్జిగలో మిరపకాయలు కాంబినేషన్ అనమాట అండి. మామిడికాయ పప్పుకి నెయ్యితో సహా మాకు ఉండవలసింది. చాలా tasty గా ఎంజాయ్ చేస్తామండి వాళ్ళ భోజనం. చూసారు కదండి మామిడికాయ పప్పు ఎంత simple గా ఎంత బాగా వచ్చిందో. ఇలా మీకు నచ్చినట్లయితే మీరు చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్దామండి. బాయ్ బాయ్ చెప్పున్నా, బాయ్. <laughs>